చల్లారలే.
ఏంటంటే దానికి వచ్చి చల్లారిపోయింది.
ఓ మరి ఫోన్లో పెట్టుకోవాలిగా.
ఏమా ఇప్పుడే చల్లారిపోయింది.
పండు హాయ్ చెప్పవే.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు వంట ఎందుకు చేస్తున్నావు కారణం చెప్పు.
అది ఎప్పుడు చూస్తున్నాను కూడా తెలియదు మాకు.
చూసారా ఫ్రెండ్స్, మా చిన్న మా పెద్దోడైతే నాకైతే హెల్త్ బాగాలేదని వాళ్ళ డాడీ బ్లడ్ అయితే తక్కువైంది అనమాట నాకు. వాళ్ళ డాడీ అయితే జ్యూస్ చేయమని క్యారెట్, బీట్రూట్, ఇంకా ఫ్రూట్స్, యాపిల్స్, దానిమ్మకాయలు ఇవన్నీ తీసుకొచ్చారు. అయితే నా కోసం బీట్రూట్ జ్యూస్ చేస్తున్నాడు అనమాట. పండు ఏమేమి వేసావు అందులో?
క్యారెట్, బీట్రూట్, ఒక క్యారెట్ బీట్రూట్, రెండు చెంచాలు పందార, మళ్ళీ పాలు, రెండు చొక్కలు పాలు నీళ్ళు కలిపేసి మిక్సీ ఆడేసాను.
పాలు పోసావా? హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్, నీకోసం
ఎవరి కోసం చేస్తున్నా? యా ఏమైంది నాకు?
బ్లడ్ లేదంటున్నారా?
చూడండి ఫ్రెండ్స్, బ్లడ్ లేక కాళ్ళు చూసారా ఎలా ఉబ్బిపోయిందో. నా ఫేస్ కూడా వస్తే అసలు బాగాలేదనమాట. అందుకే నేను ఈ రెండు మూడు రోజులు బట్టి నేనైతే మీకు వీడియోలోకి అయితే రాలేకపోతున్నాను అనమాట. అసలు ఏం బాగాలేదు పరిస్థితి అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నా ఫేస్ అయితే ఎలా అయిపోయిందో, బాగా ఉరుము వచ్చేసింది అనమాట. బ్లీడ్ లేక, అది బ్లడ్ లేక ఇంకా తెలుపు కూడా అయిపోయింది అనమాట. బాగా తెలుపు వచ్చేసింది అనమాట ఫేస్, ఏదో మేకప్ వేసుకున్న అట్లాగాను. అయితే నా కోసం మా అమ్మ మా నాన్న అయితే వచ్చారనమాట. మా అమ్మని చూపిస్తారు. మిషన్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసింది. వాషింగ్ మిషన్ కాడ నుంచి ఉంది, తెలియదు కదా వాషింగ్ మిషన్లో ఉతకడం ఎలా తిరుగుతుంది ఏంటని చూస్తున్నాను. అమ్మా అమ్మా హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. చూసారా పాపం పనులు చేసి చేసి ఎలా అయిపోయిందో. ఏమ్మా నా దగ్గరికి ఎందుకు వచ్చా? నా దగ్గరికి
ప్రాణం బాగోలేదండి, ప్రాణం బాగోలేదండి.
చూసారా ఫ్రెండ్స్, ఎవరైనా అంతే కదా, కన్న తల్లి కన్న తల్లే కదా ఫ్రెండ్స్.
ఎవరున్నారు అక్కడ?
మా ఫ్రెండ్స్ ఉన్నారు. నాన్న అయితే పడుకున్నాడు. గేదెని చూసి నాన్న గేదె దగ్గరికి వెళ్ళి వచ్చి నాన్న పడుకున్నాడు అనమాట. అది అమ్మ అయితే ఇగో బట్టలు అయితే వేసింది. మళ్ళీ ఇగో మిషన్లో ఇంకా ఆడుతుంది అనమాట. బట్టలు అయితే వేసేసింది అనమాట. ఇంకా ఆ బట్టలు ఆరేసేసింది మిషన్లో కదండి, వేనే ఆరిపోతాయి. పెద్దోడు ప్రయత్నాలు మాత్రం ఉండు చాలు, ఇంకా వదిలే, ఇంకా పిప్పు తీసే ఇంకా.
ఇది ఆరుకుంటే చాలా లైట్ వెళ్తుందంట.
అంతేనమ్మ అది.
లైట్ చేస్తే దీన్ని
అమ్మ లేకపోతే ఆగిపోద్ది, మళ్ళీ ఫస్ట్ నుంచి ఉతికిద్ది.
బట్టలు ఉతుకుతుంది. తెలీదు అమ్మకి, తెలీదు అనమాట మిషన్ గురించి. చాలుగా.
అటు ఇటు కూడా తిరుగుతుంది. ఈ మందు ఎప్పుడు వేస్తాడు?
ఉతుకు ఉతుకుతుంది ఉతుకుతుంది.
మందు మీ నాన్న.
వేస్తాడు. మా నాన్న పడుకుంటే ప్రశాంతంగా ఉందంట పెద్దోడు అంటున్నాడు.